శ్రమ చేసేవాడు ఒకడు, దోపిడీ చేసేవాడు మరొకడు. దోపిడీ చేసేవాళ్ళు ఐదు మంది ఉంటే సంపదను శ్రమతో సృష్టించేవాళ్ళు తొంభై ఐదు మంది ఉన్నారు. ఇప్పుడు ఈ తొంభై ఐదు మందిని పరిపాలన చేసేవాళ్ళు ఎవరంటే ఆ ఐదుగురు. ఇది మన అన్ని దేశాల్లో ఇదే పరిస్థితి. సమస్త మానవాళి ఎదుర్కొంటున్న ఇబ్బందులు అవే. మన భారతదేశంలో మరింత ఎక్కువగా ఉంది. ఈ స్థితి నుంచి ఈ సమాజాన్ని బయటకు వేయాలంటే ఎవరేయాలి? ఎవరితో ఆ శక్తి ఉంది? ఇలా ఇలాగే కొనసాగుతూ ఉంటే జీవశవాల్లాగా మనుషులు బతుకుతారు. మీరు అనుకోవచ్చు, గతం కంటే మా పిల్లల్ని చదివించుకుంటున్నాం, మాకు కొద్దిగా అక్షరం మొక్క వచ్చింది, మా నాయనలు పంచెలు కట్టుకుని ఉండేవాళ్ళు, మేము ప్యాంట్ వేసుకుంటున్నాం, అప్పుడేదో తలగొడలు చుట్టేవాళ్ళు, మేము ఇప్పుడు క్రాప్తో ఉన్నాం, అప్పుడు కరెంట్ లేదు, ఇప్పుడు కరెంట్ ఉంది, అప్పుడు సౌకర్యాలు రోడ్లు లేవు, ఇప్పుడు రోడ్లు ఉన్నాయి, కాబట్టి మేము బాగున్నామని మీరు అనుకోవచ్చు. ఆ బాగంతా మన బాగు కాదు. బానిసలకు కూడా తిండి పెడతారు. పని చేయించడం కోసం ఆ రోజుల్లో రాజులు ఉండేవాడు, పీడలు రాజులు, క్రూర క్రూరమైన రాజులు. బానిస కాలంలో బానిసలకి పని చేయాలంటే వాడు బతకాలి కదా, వాడు బతకాలంటే వాడు తిండి పెట్టాలి. వాడు తిండి పెట్టి ఆ బానిసలతో పని చేయించుకునే విధానాన్ని బానిస విధానం అంటారు. ఇవాళ అంతకంటే భయంకరమైనటువంటి బానిస విధానం ఇవాళ ప్రపంచవ్యాప్తంగా, ప్రత్యేకించి భారతదేశంలో ఆ బానిస విధానం నడుస్తూ ఉంది.